అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం జరుపుకునే పవిత్రమైన పండుగలో vinayaka chavithi ఒకటి. గణపయ్య దయ ఆశీస్సులు ఉంటే అన్ని శుభాలే జరుగుతాయని నమ్మకం. అందుకే అన్ని శుభకార్యాల్లో వినాయకుడిని ముందుగా పూజిస్తారు. ప్రతి ఏడాది vinayaka chavithi భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్థి తిథి నాడు వస్తుంది. ఈ పండుగను అనంత చతుర్థి తిథి వరకు జరుపుకుంటూ ఉంటారు. గణపయ్య భాద్రపద మాసం మొత్తం పూజిస్తారు. వినాయకుడిని నియమాల ప్రకారం పూజిస్తే అంతా మంచి జరుగుతుందని నమ్మకం. హిందూ క్యాలెండర్ ప్రకారం vinayaka chavithi ఈ ఏడాది ఆగస్టు 27 బుధవారం జరుపుకోనున్నాం. vinayaka chavithi పండుగ నాడు గణేశుని విగ్రహాలు ప్రతిష్ఠించి నిష్ఠగా పూజిస్తారు. మన హిందూ ధర్మ శాస్త్రాల ప్రకారం తొలి పూజను గణపతికి చేస్తాం కాబట్టి గణపతిని పూజించాలి. ఎంతో నియమ నిష్టలతో పూజించాలి. గణపతి పూజలో ఏ ఒక్క పొరపాటు జరిగినా కూడా ఈ సంవత్సరం అంతా కష్టాలు అనుభవించాల్సి ఉంటుంది. ఈ vinayaka chavithi రోజున ఎవరైతే అన్ని నియమాలు పాటిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారికి డబ్బు పరంగా ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. కాబట్టి vinayaka chavithi రోజున ఏ పొరపాట్లు చేపట్టి vinayaka chavithi రోజున ఎలాంటి పొరపాట్లు చేయకూడదు. అలాగే ఎలాంటి పనులు చేయడం వల్ల అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ పరమేశ్వరుడు లాగే వినాయకుడు కూడా చిన్న చిన్న పరిహారాలతోనే సంతృప్తి చెందుతాడనమాట. అయితే వినాయకుడిని పూజించే సమయంలో మాత్రం కొన్ని పనులు చేయడం మర్చిపోతే గణపతికి కోపం వస్తుంది. మీరు చేసిన పూజకు కూడా ఫలితం దక్కదు. గణేశుని పూజలో పొరపాటును కూడా తులసి దళాలను ఉపయోగించకూడదు. తులసి దళాలను ఉపయోగిస్తే జీవితాంతం కష్టాలను అనుభవించాల్సిందే. వినాయకుడి పూజలో ఖచ్చితంగా 21 రకాల ఆకులను గణపతికి సమర్పించాలి. 21 పత్రులు దొరకలేని వారు కనీసం ఈ పూజలో 11 పత్రులైనా ఉండాలి. అవి కూడా దొరకకపోతే గణపతి పూజలో మనం 21 గరిక ఆకులను సమర్పించండి. అలాగే vinayaka chavithi రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూడకూడదు. శివుని సెగలో ఉన్న చంద్రుడు ఒకసారి వినాయకుడి గజరూపాన్ని ఎక్కిరించాడు. దీని కారణంగా గణపతికి కోపం వచ్చి చంద్రుని శపించాడు. vinayaka chavithi నాడు చంద్రుని చూసిన వారు అష్ట కష్టాలు పడతారని, నీలాప నిందలు గురవుతారని శపించాడు. అయితే ఈ రోజున పూజ చేసేవాళ్ళు పూజ పూర్తయిన చివరగా మీ తలపై అక్షింతలు వేసుకుంటే పొరపాటున చంద్రుని చూసినా సరే ఎలాంటి దోషం ఉండదు. కాబట్టి vinayaka chavithi నాడు పూజ చేసేవాళ్ళు తలపైన అక్షింతలు వేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సాధారణంగా ఏదైనా పండుగ వచ్చినప్పుడు పూజలో వెండి వస్తువులు వాడతాం. అయితే vinayaka chavithi రోజున గణేశుడి పూజలో మాత్రం వెండి పాత్రలు, తెల్లటి వస్త్రాలను ఉపయోగించకూడదు. ఈ పండుగ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో పాలు పొంగించుకోవాలి. ఇక ఇంట్లో పూజ చేసుకోవడానికి శుభముహూర్తం 11 గంటల నుండి 1:29 గంటల వరకు మధ్య సమయంలో మన ఇంట్లో పూజను ప్రారంభించుకోవాలి. అలాగే వినాయకుడి పూజలో ఖచ్చితంగా కలశాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. మొదటిగా ఒక మండపాన్ని తయారు చేసి దాని మీద ఒక ఎర్రని వస్త్రం వేసి కలశాన్ని ప్రతిష్ఠించి తర్వాత వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. గణపతికి పూజించే వాళ్ళు ముఖ్యంగా పాలవెల్లిని కట్టాలి. పాలవెల్లికి పసుపు కుంకుమలు రాసి 9 రకాల కాయలను వేలాడతీయాలి. పూజలో పాలవెల్లిని కడితే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే వినాయకుడి పూజలో ముఖ్యంగా 11 రకాల నైవేద్యాలను సమర్పించాలి. 11 నైవేద్యాలను సమర్పించలేని వాళ్ళు కనీసం 3 కానీ 5 కానీ రకరకాల నైవేద్యాలు మనం సమర్పించుకోవచ్చు. ఇక దీపారాధన విషయానికి వస్తే పూజలో ఖచ్చితంగా 2 దీపాలు వెలిగించాలి. ఈ పండుగ రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం తప్పకుండా లభిస్తుంది. గణేశుడికి ఇష్టమైన అలంకరణలో కుంకుమ ఒకటి కాబట్టి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ గణపతి విగ్రహానికి కుంకుమ బొట్లు పెట్టి వినాయకుడిని నమస్కారం చేసుకుంటే ఏది కోరుకున్నా సరే వెంటనే మీకు నెరవేరుతుంది. పూజలు ఎలాంటి మంత్రాలు రాకపోయినా ఓం గం గణపతాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ పూజ అయితే చేసుకోండి. గణపతి పూజలో వినాయకుడి విగ్రహాన్ని ఒంటరిగా ఉంచకూడదండి. వినాయకుడికి పక్కన మనం లక్ష్మీదేవిని ప్రతిష్ఠించుకోవాలి. అలాగే vinayaka chavithi రోజున ఎవరైతే డబ్బు సమస్యతో బాధపడుతున్నారో అలాంటి వారు లక్ష్మీ గణపతిని పూజిస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు అనేవి తీరిపోతాయి. కాబట్టి vinayaka chavithi నాడు పూజ చేసేటప్పుడు గణపతి పక్కనే లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ పెట్టి పూజ చేసుకోండి. గణపతికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి మీ పూజలో ఉండే వస్తువుల్లో ఎరుపు రంగు ఉండేలా చూసుకోండి. అలాగే పూజకు వాడే పువ్వులు కూడా ఎరుపు రంగులో ఉండాలి. ముఖ్యంగా గణపతిని మందార పూలతో పూజిస్తే ఇంకా మంచిది. వినాయకుని పూజలో పొరపాటును కూడా వాడని పువ్వులను ఉపయోగించకూడదు. గణపతి పూజకు ఎల్లప్పుడూ తాజా పుష్పాలను ఉపయోగించాలి. పూజ సమయంలో మనం తాజా పువ్వులను అందుబాటులో లేకపోతే పూలను అసలు సమర్పించవద్దు. వినాయకుని పూజలో గరికను సమర్పిస్తే చాలు. అంతేకాని వాడిపోయిన పూలను పూజ చేస్తే వినాయకుడికి కోపం వస్తుంది. గణపతి పూజలో పొరపాటును కూడా తెలుపు రంగులో ఉండే పువ్వులను అలాగే మొగిలి పువ్వులను ఉపయోగించకూడదండి. గణపతి పూజ చేసే వాళ్ళు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే vinayaka chavithi రోజున ఉపవాసం ఉండే వాళ్ళకి రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా వినాయకుని పూజలు ఏది ఉన్నా లేకపోయినా ఉండ్రాలు, కుడుములు, మోదకాలు, గరిక, వెలగపండు, అరటిపళ్ళు తప్పనిసరిగా మనం ఉండాలి, ఉపయోగించుకునే విధంగా ఉండాలి. అలాగే స్వామివారి పూజలో నైవేద్యం బెల్లంతో తయారు చేసినవి మాత్రమే సమర్పించాలి. అలాగే 21 పత్రాలను, ఆకులను తీసుకొని వాటిని దారానికి కూర్చి ఒక మాలగా తయారు చేసే పూజలో ఉన్న గణపతి విగ్రహానికి వేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండానే మీ కుటుంబం అంతా సంతోషంగా ఉండేలా ఆ గణపతి ఆశీర్వాదం లభిస్తుంది. vinayaka chavithi నాడు బంకమట్టితో చేసిన గణపతిని కానీ పసుపుతో తయారు చేసిన గణపతిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పండుగ రోజున ఇంట్లో ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. అలాగే మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి మామిడాకులు కట్టుకోవాలి. అలాగే వినాయకుడి పూజలో తప్పనిసరిగా ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకొని వినాయకుడికి ప్రతిష్ఠించుకోవాలి. వాటిని నేలపై పెట్టి వినాయకుని పూజించకూడదు. పూజ చేసే ఆడవాళ్ళు తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకోవాలి. ఈరోజు ముఖ్యంగా ఎరుపు రంగులో ఉండే చీరను కట్టుకుని ఆడవాళ్ళు పూజ చేస్తే చాలా మంచిదండి. గణపతి పూజ చేసేటప్పుడు పురుషులు దీపం వెలిగిస్తే చాలా మంచిది. vinayaka chavithi నాడు డబ్బును అప్పుగా ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుండి తీసుకోకూడదండి. అలాగే ఎవరి దగ్గర నుంచి అయినా సరే మనం అప్పు అనేది తీసుకోవడం జరిగితే మనకి vinayaka chavithi నుంచి కష్టాలు అనేవి మొదలవుతాయి. మీకు స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.